ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, షార్ట్ వీడియో. ఆ వీడియోకి వచ్చిన కామెంట్లకి మైండ్ బ్లాంక్ అయిపోయింది నాకైతే. అవి కామెంట్స్ కొంతమంది పాజిటివ్గా ఇచ్చారు, కొంతమంది నెగిటివ్గా ఇచ్చారండి. చీ తూ పాడు, మీరు అసలు ఆడవాళ్ళని ఎలా అంటారు, ఇది అది అని. నేను ఆడవాళ్ళని ఏమీ అనలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చున్నీ వేసుకొని చున్నీ వేసుకునే విధానం చూపించానండి. మనల్ని మనం కాపాడుకోవాలని దానికి టైటిల్గా ఇచ్చి ఆ చున్నీ వేసుకునే విధానం చూపించాను. దానికి చాలామంది అమ్మాయిలు రియాక్ట్ అయ్యారు. చాలామంది ఫార్టీ మెసేజ్ వరకు వచ్చాయన్నమాట. చాలామంది పాజిటివ్గా సూపర్ అక్క, ఇది అక్క అని చెప్పారు. కొంతమంది నెగిటివ్గా కూడా కామెంట్లు పెట్టారు. అన్నీ పాజిటివ్ రావాలని ఏం లేదు కదా, నెగిటివ్ కూడా వచ్చాయన్నమాట. దాంట్లో నెగిటివ్గా వచ్చిన కామెంట్స్ ఎక్కువగా ఏమున్నాయంటే, అమ్మాయిలు సరే చున్నీలు వేసుకుంటారు, మరి చిన్న పిల్లల పరిస్థితి ఏంటి, ముసలోళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ మీద కూడా రేప్ అటెంప్ట్స్ జరుగుతున్నాయి కదా, వాళ్ళని ఎవరు మరి డ్రెస్ చున్నీ వేసుకొని తిరుగుతారు, మరి వాళ్ళని ఎవరు కాపాడుతారు అని అంటే, అమ్మాయిలను మనల్ని మనం ముందు మనం బయటికి వెళ్తాం, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు, ముసలోళ్ళు కూడా ఇంట్లోనే ఉంటారు, వాళ్ళ మీద కూడా రేప్ అటెంప్ట్స్ జరుగుతున్నాయి, కాదనట్లేదు. కాకపోతే మనం బయటికి వెళ్తాం కాబట్టి మనం మనం మంచి బట్టలు వేసుకొని మనం పద్ధతిగా వెళ్తే అవతల వాళ్ళు చూసే విధానం కూడా పద్ధతిగా ఉండొచ్చు. మనం మార్చుకుంటే మనం మనం మార్చుకుంటే అవతల వాళ్ళు చూసే విధానం కూడా మారుతుంది అనే ఉద్దేశంతో నేను ఆ వీడియో చేశాను. దానికి కామెంట్స్ అలా పెట్టారండి. చిన్న పిల్లల మీద స్కూల్కి వెళ్ళినా ఎక్కడ సేఫ్టీ, ఆడపిల్లలకైతే ఎక్కడ కూడా సేఫ్టీ లేదండి. చిన్న పిల్లల్ని వదలట్లేదు, ముసళ్ళు పండు ముసలి వాళ్ళని వదలట్లేదు, అమ్మాయిల్ని వదలట్లేదు, ఆంటీల్ని వదలట్లేదు. నేను కాదనట్లేదు, కాకపోతే మనం బయటికి వెళ్తాం కాబట్టి మనం పద్ధతిగా ఉండాలి అని చెప్తున్నాను అంతే. మనల్ని మనం మార్చుకోవడంలో తప్పేముందండి. అప్పటి కాలం వాళ్ళు బట్టలు ఫుల్గా వేసుకొని ఉండేవాళ్ళు, చీరలు కానీ ఏదైనా సరే లంగా జాకెట్లు కానీ మంచిగా ఫుల్గా వేసుకొని ఉంటే అప్పుడు ఇలాంటివన్నీ జరిగేటి కాదు. జరిగినా సరే ఇలా ప్రచారం అయ్యేటి కాదేమో, ఇంత ఎక్కువగా జరిగేటివి అయితే కాదు నాకు తెలిసి. ఎందుకు అంటే ఈ రోజుల్లో మనం డ్రెస్సింగ్ విధానం మారడం బట్టి అవతల వాళ్ళు చూసే విధానం కూడా మారుతుంది. మనం ఉండేది మనం ఉండే పద్ధతిగా మనం ఉంటే అవతల వాళ్ళు పద్ధతిగా ఉండే అవకాశాలు ఉంటాయని మనకు మనం కాపాడుకోవాలని చెప్పేసి నేను చేశానే తప్ప అంతకు మించి ఏం లేదు. చిన్న పిల్లల మీద రేప్ అటెంప్ట్స్ చేస్తున్నారు. అసలు పసి పిల్లలండి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు అని. చాలామంది అబ్బాయిలు అందరినీ అనట్లేదండి నేను, చాలామంది అబ్బాయిలు ఇలా చేస్తున్నారు. పసి పిల్లలు వాళ్ళు, వాళ్ళకి అభయం శుభం ఏం తెలీదు. అలాంటి పిల్లల మీద కూడా రేప్ అటెంప్ట్స్, పెద్దవాళ్ళ మీద కూడాను. నిన్న జరిగిన కలకత్తాలో దాడి జరిగింది కూడాను ఒక అమ్మాయి వాళ్ళని సపోర్ట్ చేసిందట. ఒక అమ్మాయికి ఒక అమ్మాయి దగ్గర సేఫ్టీ లేకపోతే మరి ఎక్కడ ఉంటుందండి సేఫ్టీ? ఒక చిన్న పిల్లకి స్కూల్లో సేఫ్టీ లేదు, పెద్దవాళ్ళకి బయట సేఫ్టీ లేదు, జాబ్ దగ్గర జాబ్ సెక్యూరిటీ లేదు.
ఎక్కడ కూడా సేఫ్టీ లేదండి ఆడవాళ్ళకైతే. ఎక్కడ ఉంటుందో కూడా అర్థం కాదు. చచ్చిపోతే శ్మశానంలో ఉంటుందో లేదో కూడా తెలియదు. కానీ అసలు జనాలు ఎలా ఉన్నారంటే ఎక్కడ కూడా స్కూలుకి పంపించాలన్నా భయం, బయటికి వెళ్ళాలన్నా భయం, కాలేజీకి పంపాలన్నా భయం, జాబ్‌కి పంపించాలన్నా భయం, ఇంట్లో ఉంచాలన్నా భయం, తల్లిదండ్రులు తండ్రితోని భయం, అన్నతోని భయం, ఈ చుట్టాలతోని కూడా భయం. అలా ఉన్నాయి ఈ రోజులు. చాలామంది ఆడపిల్లలు బయటికి వెళ్ళి జాబ్ చేస్తారు. ఎంత హోప్స్తో పిల్లలకి చదివిపిస్తారు తల్లిదండ్రులు. చిన్నప్పటి నుండి లక్షలు లక్షలు, వేలుకు వేలు ఫీజులు పెట్టి చదివిపిస్తారు. లాస్ట్కు మిగిలేది ఏంటి? విగత జీవిగా మారుతున్నారు ఆడపిల్లలు. వాళ్ళు ఎంత అంటే అలా చేసిన వాళ్ళకి జైల్లో పెట్టకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చ- బయట కంట్రీస్లో అయితే జైల్లో పెట్టరు, డైరెక్ట్ షూట్ చేసి హ్యాంగ్ చేసి పడేస్తారు వాళ్ళకి, లేకుంటే ఎన్కౌంటర్ చేసేస్తారు. మన దేశంలో కూడా, మన ఇండియాలో కూడా అది వస్తే ఎంత బాగున్నా కదా. ఇలా చేసిన వాళ్ళందరికీ అటెంప్ట్ మర్డర్ చేసేయాలి, వెంటనే చంపేయాలి, ఉరిశిక్ష తీసేసేయాలి. అసలు వాళ్ళకి గ్యాప్ కూడా ఇవ్వకూడదు. వెంటనే అరెస్ట్ చేసిన వెంటనే ఉరిశిక్ష కానీ ఎన్కౌంటర్ కానీ చేసేస్తే కానీ, అలా చేయాలంటే ఈ జనాలు భయపడతారేమో. అలా చేసినా భయపడతారని ఏం లేదు. కాకపోతే వాళ్ళు వీళ్ళు చంపేస్తే, అమ్మాయిని చంపేసిన వాళ్ళు అసలు బతకడానికి వీలు లేదండి. మరీ దారుణంగా తయారయ్యే జనాలు. బయటకు పంపించాలంటే పిల్లలకి కానీ పెద్దలకు కానీ భయమేస్తుంది. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి నేను మనం మంచిగా ఉంటే అవతల వాళ్ళు మంచిగా ఉంటారేమో అనే హోప్స్తో పెడుతున్నానండి. దయచేసి మీరు రా తప్పుడు కామెంట్స్ చేస్తే నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను అమ్మాయిలకి ఎందుకు అంటానండి, మీరు ఎందుకు అబ్బాయిలకి అమ్మాయిలకి అంటున్నారు, అబ్బాయిలకి ఎందుకు అనట్లేదు? అబ్బాయిలకి ముందు వాళ్ళ మైండ్ సెట్ మార్చే వీడియోస్ చేయండి అని అంటారు. అబ్బాయిల మైండ్ సెట్ మారదండి. మనం మారితే ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతుంది. అబ్బాయిలు ఏంటంటే అందరూ అలా ఉండరండి, మ్యాక్సిమం అందరూ అలా ఉండరు. చాలా హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉంటారు, ట్వంటీ పర్సెంట్ మాత్రమే అలాంటి వాళ్ళు ఉంటారు. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా మారాలి అంటే మనం కొంచెం మారుతూ ఉండాలి. అవతల వాళ్ళు పేరెంట్స్ కూడా వాళ్ళని మార్చే విధానం, ఫస్ట్ నుండి పెంచే విధానం కూడా ఉంటుంది. వాళ్ళని మనము పనిలో పడి, మనము మన జాబుల్లో పడి పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోయినా, అసలు నార్మల్ వాళ్ళకి పెరిగే కల్చరు, వాళ్ళు పెరిగే సరౌండింగ్ ఎలా ఉందో ఏంటో అన్నీ దాన్ని బట్టి పిల్లలు పెరుగుతూ ఉంటారండి. పెద్ద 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 పిల్లలు నార్మల్గా మంచిగా మంచి ఏరియాలో పెరిగిన పిల్లలు, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో ఉండే పిల్లలు అన్నీ అందరూ ఇలా చేయరు. అంత జాబ్ చేసింది ఆ కలకత్తా కలకత్తాలో జరిగిన డాక్టర్ ఆమె. అంత మంచి జాబర్ తను. మన్ inter tenth, inter, degree, P G, M B B S అన్నీ చేసి తను లాస్ట్కి ఎలా అయింది, చనిపోయింది. ఈ ఒక్క అమ్మాయి కాదండి, ఎన్నో అటెంప్ట్స్ జరుగుతున్నాయి. వాళ్ళందరికీ ఆడదానికి సెక్యూరిటీ అనేది లేదు, సేఫ్టీ అనేది లేదు.
పబ్లిక్ సొసైటీ ఇప్పటికైనా ముందుకొచ్చి చాలా మ- చ- ఇలాంటి వాళ్ళందరికీ ఉరి తీస్తే కానీ ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదండి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ పని చేయాలి. అలాంటి వాళ్ళకి అసలు ఈ డ్రగ్స్, ఈ గంజాయి, మందు ఇలాంటివన్నీ తాగి పిల్లలు మొత్తం చెడిపోతున్నారు. అసలు వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుందన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. అవతల వాళ్ళ మీద ఎఫె అవతల వాళ్ళు ఎలా వాళ్ళకి మ్, దారుణాలు చేస్తున్నారు కూడా వాళ్ళకి వాళ్ళే సోయి లేకుండా ఉన్నారు. అలాంటి దారుణాలు అన్నీ జరుగుతున్నాయి. వాటి వల్లే మ్యాక్సిమం వాటి వల్లే ఉంటాయండి. అలాంటివన్నీ ఈ కంట్రీస్లో, అదర్ కంట్రీస్ నుండి వచ్చినాయి కానీ మన కంట్రీస్లో ఉన్నాయి కానీ అలాంటివన్నీ అవాయిడ్ చేస్తే కానీ యూత్ బాగుపడరండి. యూత్ బాగుపడితే కానీ మన సమాజం బాగుపడదు. సమాజం కోసం సొసైటీ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. కానీ కాకపోతే మనల్ని మనం మనకు నచ్చినంత వరకు, మనకు వీలైనంత వరకు మన దాంట్లో మనం సేఫ్టీగా ఉండడం బెటర్ అని నా ఒపీనియన్. దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దు ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Bye bye.